కనుక జై తెలంగాణ అని దక్షిణ తెలంగాణతో జై దక్షిణ తెలంగాణ అంటేనే మీ ప్రథమ కర్తవ్యము. Thank you, thank you very much. ఇప్పుడు
ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ఇంత పొద్దున్నే మీరందరూ వచ్చి ఈ టాపిక్ మీద ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా నేను ప్రొఫెసర్ను, ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్గా ఉంటి, డీన్గా ఉంటి, సివిల్ ఇంజనీరింగు. నా ఊరు మహబూబ్ నగర్, మహబూబ్నగర్ జిల్లాల బాలానగర్ దగ్గర గౌతాపూర్ పెద్దాపల్లి అనే విలేజెస్లో వ్యవసాయం చేపిస్తుంటా. వ్యవసాయదారుల కష్టాలు ఎట్లున్నాయని అంటే ఆడ పని చేసేటోళ్ళకి ఏంది మిగలదు. నేను వాళ్ళకి అందుకే మా దగ్గర పనిచేసేటోళ్ళందరికీ జీతం ఇచ్చి మీరే వండించుకొని తినండి రా అని చెప్పవలసిన అవసరం వచ్చింది. నాకేమైనా ఓ 10 సంచులు తర్వాత ఎప్పుడు సంవత్సరానికి 10 సంచులు రైసు, ఆ తర్వాత వాళ్ళనే తీసుకోమని చెప్తున్నాం. కష్టాలు ఎక్కువ ఉన్నాయి, రైతులకు ఎక్కువ ఉన్నాయి, రైతు కూలీలు కూడా చాలా కష్టాలు పడుతున్నారు. ఎప్పుడు తెలంగాణ అవసరం వస్తే మహబూబ్ నగర్లోనే కృష్ణానది వారుతుంది. కృష్ణానది వారి నీళ్లు కృష్ణ ఏమన్నా అంటే నీళ్ళేమో వాళ్ళవి వీళ్ళవి వీళ్ళవి అంటారు. మహబూబ్ నగర్కి ఏం రావు. నల్గొండ వాళ్ళు కూడా అట్నే కష్టాలు పడుతుండ్రు, ఖమ్మం వాళ్ళు పడుతుండ్రు. ఇంకా మనకు ఇండస్ట్రియల్ బెల్ట్గా డెవలప్ అవుతున్న రంగారెడ్డి డిస్టిక్ మాత్రం తాగునీళ్ళు కూడా లేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది ముఖ్యంగా కృష్ణా వాటర్ల సంగతి. ఎట్టి పరిస్థితులలో ఎప్పుడు ప్రతిసారి మన పాలకులు అంటే పాలకులు అనే పదమే వాడొద్దు, వాళ్ళ పాలకులు కాదు మన సేవకులు. వాళ్ళని ఎన్నుకున్నది మనం, జీతాలు ఇస్తాము. ప్రజాపాలన అని చెప్తున్నారు. మేము నాయకులం కాదు సేవకులమే అని అంటున్నారు. నిజమే, అది కరెక్ట్. అది రేవంత్ రెడ్డి గారు మంచిగానే చెప్పిండ్రు, మాది ప్రజాపాలన, మేము నాయకులం కాదు సేవకులం అన్నారు. కానీ ఆయన తప్పితే ఇంకెవ్వడన్నాడు ఆ పార్టీలో. ఏ మినిస్టర్ కూడా ఆ పదం వాడడు. వాళ్ళు సేవకులు అని చెప్పుకునేటందుకు నామోషి ఉన్నది. నిజానికైతే ప్రజాస్వామ్యంలో ప్రజల స్వాములు ఎక్కడున్నారు? ప్రజల స్వాములు ప్రజలను ఎవరు లెక్క చేయరు. ఓటు వేయించుకుంటారు, ఆ తర్వాత వారిని మర్చిపోతారు. ఎన్ని కష్టాలు పడుతున్నారు ఈ వ్యవసాయదారులు. వాళ్లకు కోల్డ్ ఆ మండల్కు మేము అడిగేది ఏంటంటే ఓ గోడాన్ ఉండాలి, ఓ కోల్డ్ స్టోరేజ్ ఉండాలి, ఓ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఉండాలి, ఫ్రూట్ ప్రాసెసింగ్ యూనిట్ ఉండాలి. ఎక్కడైతే పండ్లు ఎక్కువ ఉంటాయో అక్కడ ఫ్రూట్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకోవాలి.
కూరగాయలు ఎక్కువ ఉన్న దగ్గర ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్. ఇప్పుడు మనకందరికీ తెలుసు, ఓ టైంలో ఎట్లుంటుంది అంటే మొత్తం టమాటాలు తీసుకొచ్చి రోడ్డు మీద పడేయవలసి వస్తుంది. 5 పైసలకు కూడా కిలో రాదు, 10 పైసలు 20 పైసలకు. ఇవాళ కూడా మనకు సిటీలో 20 రూపాయల కిలో ఉన్నది టమాటా. కానీ ఆ టమాటా తోటి ఎన్ని తీర్లు చేయొచ్చు, దాంట్లో పచ్చళ్ళు చేయొచ్చు, దాంతో జాములు చేయొచ్చు, దాంతో స్క్వాష్లు చేయొచ్చు, దాంతో కిచప్పులు చేయొచ్చు, దాంతో డిహైడ్రేటెడ్ టమాటా పీసెస్ కూడా చేయొచ్చు. ఇవన్నీ చేస్తే వ్యవసాయానికి నష్టం ఉండదు. ఇవి చేయాలంటే